Hi friends, welcome back to my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. హ్యాపీ కృష్ణాష్టమి అండి అందరికీ. సో ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మా పాపకి గోపికమ్మ డ్రెస్ అయితే నేను రెడీ చేశాను అనమాట తనకి. సో ఆ డ్రెస్లో తను ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ వీడియో ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తనకి రెడీ చేసే దగ్గర నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు ఉందన్నమాట. వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మా పాప ఎలా ఉంది ఏంటి అనేది మీ రిప్లైస్ అన్నీ కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసేయండి, తను మాకు ఎలా కోఆపరేట్ చేసింది ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి, వీడియో మొత్తం చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పాపకి లంగా జాకెట్ తీసుకున్నాను అనమాట. ఇది నేను స్టిచ్చింగ్ చేసిందే, పట్టు శారీ తీసుకొని లంగా జాకెట్ స్టిచ్చింగ్ చేశాను అనమాట. అలాగే ఇది సపరేట్ ఓని, దాండా స్టిక్స్, ఇవి వచ్చేసి జ్యువెలరీ అనమాట. జ్యువెలరీ మొత్తం సెట్ అండి, పాపిడి బిళ్ళ, గాజులు. ఇదైతే నోస్ పిన్ అనమాట. ఇది ఓన్లీ ప్రెస్సింగ్ పిన్ అనమాట, పిల్లలకి పెట్టొచ్చు ప్రెస్సింగ్ది. సో ఇది మొత్తం జ్యువెలరీ అండి, వడ్డానము, గాజులు ఇవన్నీ. సో ఇప్పుడు తనకి ఎలా రెడీ చేశాను ఏంటి చూడండి. ఇప్పుడైతే హెయిర్ స్టైల్ స్టార్ట్ చేసినాం అనమాట. తనైతే నాకు పిల్లలు ఇప్పుడు మన దగ్గర అంటే మారం చేస్తారు, లాడి చేస్తారు కాబట్టి నాకు మా ఫ్రెండ్ ఉందన్నమాట, సిస్టర్ అవుతుంది తను, తన హెల్ప్ తీసుకున్నాను. నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను, తనైతే రెడీ చేస్తుంది అనమాట హెయిర్ స్టైల్ అది. ఎందుకంటే వాళ్ళకైతే పిల్లలు కొంచెం మంచిగా వింటారు అనమాట. మనకేందంటే కొద్దిగా లాడు కాబట్టి కొద్దిగా సతాయిస్తారు. మ్యాక్సిమం మా పాప అయితే సతాంచలేదు, మంచిగానే కూర్చుంది, మంచిగా రెడీ చేయించుకుంటుంది. అయితే ఇక మా ఫ్రెండ్ వచ్చేవరకు మా సిస్టర్ తోటి రెడీ చేయించినాను అనమాట మా పాపకి. తనకైతే హెయిర్ స్టైల్ వేసింది మంచిగా. తనకి హెయిర్ కట్ చేయించకుండా ఆపినాను అనమాట. ఎందుకంటే గో కృష్ణాష్టమి వస్తుంది, రెడీ చేద్దాము, ఇది ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అన్నట్టుగా అని చెప్పేసి అని తనకి రెడీ చేద్దామని చెప్పేసి హెయిర్ కూడా కట్ చేపించకుండా పెంచినాను అనమాట, అట్లనే హెయిర్ కటింగ్ చేయించకుండా. సో ఇప్పుడు కృష్ణాష్టమి అయిపోయిన తర్వాత అయితే హెయిర్ కటింగ్ చేయించేసాం తనకి. సో హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం జ్యువెలరీ అనమాట, జ్యువెలరీ వేస్తున్నా. అయితే నన్ను చూసి నవ్వుతుంది మా పాప వీడియో తీస్తుంటే. చూడండి హెయిర్ స్టైల్ బాగుంది కదా. నేనైతే ఆల్రెడీ తన మా ఫ్రెండ్ మా సిస్టర్ అన్నాను కదా, తను వచ్చే వరకు డ్రెస్ అది వేసి రెడీ చేశాను. చేసిన తర్వాత హెయిర్ స్టైల్ నుంచి తను స్టార్ట్ చేసింది అనమాట. తనే ఒక్కొక్కటి ఇస్తుంది, గాజులు అన్నీ వేసేసినాను. ఓన్లీ హెయిర్ స్టైలు ఈ మేకప్ ఇవి ఉంటాయి కదా, దానికోసము తన హెల్ప్ తీసుకున్నాను. నేను వీడియో తీసుకుందాము, ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది ఎప్పటికైనా అన్నట్టు. సో మేకప్ అయితే ఏం వాడలేదు, న్యాచురల్ పౌడరే అనమాట పాపకు పెట్టింది. ఎందుకంటే పిల్లలకి మేకప్ అనేది పెట్టకూడదండి. కొంతమంది పిల్లలకి స్కిన్కి పడుతుంది పడదు, ఎలర్జీ లాగా వస్తుంది. మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన తర్వాతనే మేకప్ అనేది యూజ్ చేయాలన్నమాట పిల్లలకి. సో పాపకైతే నేను మేకప్ యూజ్ చేయలేదు, ఎప్పుడులానే ఫ్లవర్స్ నార్మల్ పౌడర్ అయితే యూజ్ చేసినాను అనమాట.
కానీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ సందడే వేరండి. ప్రతి పండక్కి ప్రతి దానికి ఇలా రెడీ చేయాలి, అలా రెడీ చేయాలి, ఎలా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎన్ని బట్టలు ఉన్నా అన్నీ కొనాలని అనిపిస్తుంది, రెడీ చేయాలని అని అనిపిస్తుంది అనమాట. ఆడపిల్లలు ఉంటే ఆ ఇల్లే వేరు, ఆ ఇదే వేరు అండి. పేరెంట్స్కి అయితే ఆల్మోస్ట్ కన్న తల్లికి, ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా ఇదే వేరు అనమాట. సో ఇక్కడ నావి సైడ్ మాటీలు ఉంటాయి కదండి, అవన్నమాట. ఆ సైడ్ మాటీలను పెట్టినాం అనమాట పై హెడ్కి. సో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి హెడ్కి సైడ్ మాటీలు పెట్టినాము. ఐబ్రోస్ దగ్గర అంతా వైట్ కలర్వి మల్టీ కలర్స్ తిలకం డబ్బా దొరుకుతుందండి, అవి తీసుకొని వైట్ అండ్ రెడ్ యూజ్ చేసినాం అనమాట బొట్లు లాగా పెట్టడానికి. ఇక్కడ వచ్చేసి చేతులకి కాళ్ళకి పారాని పెడుతున్నానండి. కోన్ పెడదాం అనుకున్నాము, మైదాకు పెడితే ఏంటంటే అంత రెడ్ లుక్ రాదనమాట, ఓన్లీ బ్లాక్ బ్లాక్ వస్తుంది. అందుకే ఇంత రెడ్ న్యాచురల్ రెడ్ లుక్ రావాలని అంటే మనము పారాని కానీ లేదంటే కుంకుమ ఉంటుంది కదా, చాలా రెడ్ ఉంటుంది కుంకుమ, అది తీసుకొని వాటర్లో కలిపి పెడితే బాగుంటుంది అనమాట. అది ఎక్కువసేపు ఉండదు కూడా. కుంకుమ అంటే ఒక టూ అవర్స్లో వెళ్ళిపోతుంది. మనం ఒకసారి వాష్ చేసినామంటే కుంకుమ అనేది వెళ్ళిపోతుంది కదా, పిల్లలకు కూడా ఎఫెక్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి అని నేను కుంకుమ అయితే తీసుకొని కుంకుమ పెడుతున్నాం అనమాట పాపకైతే. మీరు ఒకవేళ లేదు మీరు పారాని ఉన్నా కూడా పెట్టొచ్చండి పిల్లలకి. సో రెండు చేతులకి కాళ్ళకి పెడుతున్నాం అనమాట పారాని అయితే. కుంకుమనే నేను పారాని అని అంటున్నా, కుంకుమనే పెడుతున్నాం పారానిలాగా. నాకైతే ఏడుపు వచ్చిందనమాట మా పాపకి రెడీ చేసిన తర్వాత అయితే చాలా ఏడుపు వచ్చింది. ఫస్ట్ టైం తనకు అట్లా రెడీ చేసి చూసుకునే వారికి ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే మనము ఒకప్పుడు ఇట్లా రెడీ కాలేదు, మనకున్న ఫీలింగ్స్ అన్ని ఇట్లా పిల్లలలో తీర్చుకుంటే ఆ వచ్చే హ్యాపీనెస్సే వేరే అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఈ గెటప్ వేయాలి, ఈ గెటప్ ఉండాలి అది ఇది అని. మనం ఎట్లాగో మన టైంలలో కొంతమంది రెడీ అయి ఉన్నోళ్ళం ఉన్నాము, లేని వాళ్ళం ఉన్నాము. సో ఇప్పుడు మన పిల్లలకి మనం పడలేని ఇష్టాలు, మనకు ఉన్న ఫీలింగ్స్ అనేది ఇట్లా మన పిల్లలకి రెడీ చేసుకొని వాళ్ళలో చూసుకుంటే వచ్చే హ్యాపీనెస్సే వేరనమాట. నాకైతే ఏడుపు వచ్చేసింది మా పాపను రెడీ చేసిన తర్వాత అయితే. సో చూడండి టోటల్ మా పాపకైతే చున్నీ, ఇదేమో ఈ చున్నీ వచ్చేసి నా డ్రెస్ చున్నీ అండి. ఇది నా డ్రెస్ చున్నీని దాచిపెట్టిన, అట్లనే దాచిపెట్టి దాచిపెట్టి ఉంచేవరకు ఇప్పుడు మా పాపకి యూజ్ఫుల్ అయిందనమాట. సో ఇది మొత్తం చూసిన తర్వాత ఫైనల్ లుక్ చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, ఏంటి వీ ఈ వీడియోలో మా పాప మా పాప ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఫైనల్ లుక్ అదంతా చూసేసేయండి. Okay friends.